పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి దాంట్లో ఒక యాభై శాతం ప్రతికూలమైన ఫలితాలు, యాభై శాతం అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. దానికి కారణం కూడా ఏమిటంటే ప్రధానంగా మీ రాశికి అష్టమ స్థానంలో గురుడు యొక్క సంచారం జరుగుతున్నది. అష్టమ స్థానంలోనే రవి యొక్క సంచారం కూడా జరుగుతున్నది. పంతొమ్మిదవ తేదీ నుంచి మీ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ స్థానం అంటే స్వక్షేత్రంలోనే ఉంటాడు. ఇది కాకుండా ఆరవ స్థానంలో కుజరాహు గ్రహాల యొక్క కలయిక, కుజవీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీద ఉంటుంది. కాబట్టి స్వల్పమైనటువంటి ప్రతికూలతలు ఉన్నప్పటికీ కొన్ని అనుకూలతలు కూడా ఉన్నాయి. పంచమ స్థానంలో మీ రాశికి సంబంధించినటువంటి శని యోగాన్ని ఇస్తున్నాడు. అలానే సప్తమంలో బుధుడు కూడా యోగాన్ని ఇస్తున్నాడు. కొన్ని అనుకూలతలు ఉన్నాయి. ఇక్కడ మనం గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రధానంగా ద్వితీయ స్థానాధిపతి అంటే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి సప్తమాధిపతి అయినటువంటి కుజుడు రాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక వ్యవహారాలు అంతగా అనుకూలంగా ఉండవు. చేసేటటువంటి పనులలో కొద్దిగా ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. అప్రతిహతంగా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా ఆరవ స్థానంలో కుజరాహు గ్రహాల యొక్క కలయిక స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలను కల్పిస్తుంది. అంతర్గత శత్రువులను పెంపొందిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేటటువంటి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఎప్పుడైతే గ్రహస్థితి అనుకూలంగా లేదో అప్పుడు మనమే గనక కొద్దిగా తగ్గి ఉన్నట్లయితే, కొద్దిగా ఆవేశాన్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే, ఆలోచనను గనక పెంచుకున్నట్లయితే సమస్యల నుంచి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. సమస్యలకు చాలా దూరంగా ఉండగలుగుతాం అప్పుడు. అలానే ద్వితీయ స్థానాధిపతి ఆరవ స్థానంలో ఉన్న కారణం చేత ఎవరైతే తులారాశిలో జన్మించినటువంటి వారు దీర్ఘకాలికంగా కోర్టు సమస్యలతో బాధపడుతూ పరిష్కారం రాక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి ఈ మాసంలో కొద్దిగా అనుకూలమైన ఫలితాలు పొందలేకపోతూ ఉంటారు. ముఖ్యంగా ఈ మాసంలో కనుక తీసుకుంటే మిత్ర బలం కూడా తగ్గుతుంది. నిన్నటిదాకా మీ వెంటబడినటువంటి వాళ్ళు, మిమ్మల్ని బాగా ఇష్టపడినటువంటి వాళ్ళు, మీ సహాయం కోరినటువంటి వాళ్ళు, మీకు సహాయం చేస్తానని చెప్పినటువంటి వాళ్ళు కూడా మీకు ఏదైనా అవసరమైనప్పుడు మొహం చాటేసే అవకాశం ఉంటుంది. అంటే మిత్ర బలము, సోదర బలము తగ్గుతుంది. ధైర్యంగా అడుగులు ముందుకు వేయలేకపోతారు. ధైర్యంగా అడుగు ముందుకు వేయలేకపోవడం పెద్ద గొప్ప నష్టమేమీ కాదు. ఆలోచనతో చేసే పనుల వలన సత్ఫలితాన్ని పొందుతారు. కానీ అద్భుతమైన గొప్ప ఫలితం ఏమిటంటే ఇక్కడ ఈ మాసంలో తులారాశి వారికి పంచమ స్థానంలో శని స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు సంతానపరమైనటువంటి విషయాలలో ఆనందాన్ని పొందుతారు. ఉన్నత విద్య కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాభివృద్ధి కోసం లోన్స్ కోసం కనుక వెళ్ళినట్టయితే లోన్స్ అనేటటువంటివి శాంక్షన్ అవుతూ ఉంటాయి. ఇంకా శత్రువుల మీద పైచేయి సాధించడం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తూ ఉంటాయి. కానీ భార్యాభర్తల మధ్య కూడా అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి. అభిప్రాయ భేదాలు కలగకుండా ముఖ్యంగా చెప్పాలంటే ఈగో ఫీలింగ్స్ అనేవి ఉండకూడదు. అహంకారాన్ని కనుక పక్కన పెడితే కుటుంబ జీవనం కానీ వృత్తి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కానీ చక్కగా బ్రహ్మాండంగా సాగుతూ ఉంటాయి. ప్రధానమైన విషయం ఏమిటంటే ఎవరైతే ఈ మాసంలో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలానే ఆర్థిక ఆర్థికంగా ఎవరైతే ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటారో, ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అంటే లోన్స్ తీసుకోవడం కానీ, లోన్స్ కట్టడం కానీ, లేదా హ్యాండ్ లోన్స్ తీసుకోవడం కానీ, అట్లాంటివి ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాటి విషయంలో రాతపూర్వకమైనటువంటి డాక్యుమెంట్స్ ఉంచుకోవటం చాలా మంచిది. లేకపోతే ఇబ్బందులకు గురి చేసే వ్యక్తులు మీ వెంటనే ఉంటారు, ఎప్పుడు మీతోటే ఉంటూ ఉంటారు. వాళ్ళు ఇబ్బందులకు గురి చేస్తారని మీకు తెలియదు. తీరా ఇబ్బంది వచ్చిన తర్వాత అయ్యో వీళ్ళు ఇలా చేశారా, వీళ్ళు ఇలాంటి వాళ్ళని నేను ఎంతవరకు అనుకోలేదే అనేటటువంటి భావన కలుగుతుంది. కాబట్టి కొద్దిగా తస్మాత్ జాగ్రత్త తులారాశి వారు. ఎప్పటి వరకు తాత్కాలికం. పైగా తులారాశికి ప్రధానమైనటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఏంటంటే ఈ సంవత్సరం అంతా కూడా గురుడు మీ రాశికి అష్టమ స్థానంలోనే ఉంటాడు. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు పెద్దగా యోగాన్ని ఇవ్వడు మీకు. కాబట్టి గురుడు అంటే గురుబలం తగ్గుతుంది. గురుబలం తగ్గినప్పుడు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా స్వల్పమైన ఆటంకాలు ఉంటాయి. ఆ గురుబలాన్ని పెంచుకోవాలంటే ఏం చేయాలి? గురువుకు సంబంధించినటువంటి పనులు చేయాలి. అంటే పెద్దవాళ్ళని పూజించడం కానీ, పెద్దవాళ్ళని గౌరవించడం కానీ, లేదా మా సాధువులకు సన్యాసులకు మా మొదలైనటువంటి వారికి పసుపు రంగు వస్త్రాలను పెట్టడం మొదలైన వాటి వల్ల మంచి ఫలితం కలుగుతుంది. లేదా దత్తాత్రేయ పారాయణ వల్ల ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటటువంటి మంత్ర పారాయణ వలన కూడా గురుబలం పెరుగుతుంది. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే ఈ మాసం ద్వితీయ పక్షంలో తులారాశిలో జన్మించినటువంటి వారు పొరపాటున కూడా ఎదుటి వారిని నిందించకూడదు, ఎదుటి వారిని దూషించకూడదు. వారి ప్రత్యక్షంగా కానీ వారి పరోక్షంలో కానీ, అంటే వారి ఎదుటగా కానీ వారి పరోక్షంలో అయినా సరే ఎంత దూషణలకు దూరంగా ఉంటారో అంత అభివృద్ధి చెందుతారు. ఈ మాసంలో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అటువంటి వారికి కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారి కాంట్రాక్ట్లన్నీ దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి దూరంగా పోతూ ఉంటాయి. ఏమండి అన్ని ప్రతికూలతలే చెప్తున్నారు అంటే Narayana Sastry చెప్పే చేసేది ఏంటంటే ఉన్నటువంటి వాస్తవాన్ని ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పాలి.
లేకపోతే నేనేదో దీనికి షుగర్ కోటింగ్ ఇచ్చేసి అంతా బ్రహ్మాండంగా ఉంది, ఆహో ఓహో tula rashi వాళ్ళకి ఏం తిరుగులేదని కనుక చెప్పినట్లయితే రేపొద్దున మీరు నిజంగా ఇబ్బంది పడుతున్నప్పుడు నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్స్ తప్పు అవుతుంది. నేను ఇలా మీకు ముందుగానే ఒక నాలుగైదు రోజులు ముందుగానే ఇలా తెలియచేయటం వల్ల ఏం జరుగుతుందంటే రాబోయేటటువంటి రోజులలో ప్రతికూలతలు ఉన్నప్పుడు అటువంటివి జరగకుండా జాగ్రత్త పడతారు. ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలతో ఉన్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. మరి పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు బ్రహ్మాండమైనటువంటి అనుకూలత, ఆర్థిక లాభం కలుగుతుంది, ఉద్యోగ లాభం కలుగుతుంది, వ్యాపార లాభం కలుగుతుంది. ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీలలో కనుక ప్రయత్నాలు చేసినట్లయితే పద్దెనిమిదవ తేదీ ఉదయం వరకే పదహారు, పదిహేడు రెండు రోజుల్లో కనుక మీరు ప్రయత్నాలు చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల నాలుగు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఊహించనటువంటి పరిణామాలు ఎదురవుతాయి. ఊహించని పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. అసలు ఎటువంటిది జరుగుతుందా అని మనం ఊహించ అంటే ఆకస్మికమైన సంఘటనల కారణము చేత చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ప్రతికూలమైన ఫలితాలు కలుగుతాయి, ఆకస్మిక సంఘటనలు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ ఈ మూడు రోజుల్లో చాలా జాగ్రత్తలు పాటించాలి, సంయమనం పాటించాలి, సహనం పాటించాలి. ఇరవైవ తేదీ సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి మరలా మీరు తిరిగి పుంజుకుంటారు, ప్రతికూలతలను మొత్తాన్ని దాటేస్తారు. ఇరవైవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు శుభవార్తలు వింటారు, మంచి ఫలితాన్ని పొందుతారు. ఇరవై రెండవ తేదీ రాత్రి రెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు మరలా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఏదో సంశయం, ఏదో ఇబ్బంది తలెత్తుతుంది. ఎక్కడో ఎవరో ఏదో వార్త చెప్తారు, ఆ వార్త విని మీలో ఆందోళన మొదలవుతుంది. అటువంటి ఆందోళనలు పెట్టుకోకండి. ఇక ఇరవై ఐదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. పూర్తి ప్రతికూలతలు లేవు. డెబ్బై ఐదు శాతం ఇరవై ఐదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇవి tula rashi కి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.